హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, కైమా ఎత్తినాం ఈరోజు. చూడండి ఏ విధంగా ఉండదో. ఈ రెండు వచ్చేసి అరవాన్లు, ఇక్కడ ఉండేది షేరు, అక్కడ ఉండేది షేరు. చూడండి ఫ్రెండ్స్, ఈ షేరు మామూలు జీవాలకు వేసుకునేదానికి. చూడండి, ఆ షేరు మన ఇండియాలో గోధుమలు అంటాము. ఈ పొట్టు ఫ్రెండ్స్ మామూలుగా వచ్చేసి మన మన ఇండియాలో శనక్కాయ పొట్టు అంటాము. ఇక్కడ వచ్చేసి కంది పొట్టు. ఇది మొత్తం అంతా ఈ షేరు ఆ పొట్టు వేసుకోవాలి జీవాలకు. చూడండి ఫ్రెండ్స్, కైమా ఏ విధంగా వేసినానో. అక్కడ మీకు సీసీ కెమెరా అవుతున్నది. ఊరి పాసుగల నేను సీసీ కెమెరా బిగించేదానికి మా బాబాయ్ వీడికి వచ్చినప్పుడు చూసుకుంటాను అనుకున్నాను. కాబట్టి వీడి నుంచి కోవిట్లోకి అవుతుంది అది సిటీలోకి. చూడండి, అక్కడ సీసీ కెమెరా ఆ విధంగా బిగించినాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ కైమా ఎత్తినాము. చూస్తానండి ఒకసారి జీవాలు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఫుల్గా నీళ్ళు పట్టి షేరేసేసినాను. మొత్తం తినుకుంటూ ఉన్నాయి. ఏమైనా ఒక గంట రెండు గంటలు తినేస్తాయి. ఆడ వేసి ఉండేది అరమూట ఫ్రెండ్స్ సేరు గోధుమలు, అరమూట గోధుమలు వేసినాను. కానీ ఒక రెండు గంటలు తింటాయి ఫ్రెండ్స్ అవి, చాలా లేటుగా తింటాయి. Kuwait కి వచ్చినప్పుడు ఇలాంటి పనులు సాధ్యమే ఫ్రెండ్స్, చేసుకుంటూ ఉండాలా. మనం పది రూపాయలు లెక్క సంపాదించుకోవాలంటే ఇటు దేశాలకు వచ్చినప్పుడు ఇంత దూరం వచ్చినాం కదా, కష్టం కానీ బాధ కానీ దుఃఖాలు కానీ అన్నీ ఇక్కడనే భరాయించుకొని పనులు చేసుకొని పోవాలి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా చేస్తానమో. ఇక్కడికి వచ్చినప్పుడు మేము చేయలేము, మేము చెందలేము అనుకొని దింకొని ఇంటికి పోవాలనుకుంటే మాత్రం ఇక్కడ పానీరిల్లు కోయేటోళ్ళు కసురుకుంటారు. కానీ మనం వచ్చింది దేనికి, పది రూపాయలు లెక్క సంపాదించుకోవాలనే కదా. అందువల్ల కష్టం కానీ ఏమైనా కానీ చేసుకోవాలా. ఆ పైన ఉండేటిని జీవాలే ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, అక్కడ కైమాలు వేసి ఉన్నాము. చూడండి, కైమాలన్నీ వేసి ఉన్నాము. చలికి, ఇది ఎండలకు చలికు అన్నిటికి వేసి ఉన్నాము. చూడండి, ఆ లోపల కూడా ఉన్నాయి. అక్కడ లోపల రెండు వందల జీవాలు ఉన్నాయి. కాబట్టి మీకు దూరం కాబట్టి అవసరం లేదు, ఒకసారి దగ్గర పోయి చూస్తాము. అక్కడ గాడిద కూడా ఉన్నది, చూస్తాం ఫ్రెండ్స్. ఒకసారి దగ్గర పోయి చూస్తాము ఏ విధంగా ఉండదో. గాడిద కూడా చూపించాను. మన గుర్రం మాదిరి ఉంటుంది అది, గాడిదే గుర్రం మాదిరి ఉంటుంది. మన ఇండియాలో గాడిద చిన్న గాడిద, ఈ గాడిద మాత్రం పెద్ద గాడిద ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, కువైట్లో బిల్లుబార్లల్లో ఏం పనులు ఎలా పనులు అనేటివి మీకు చూపించగలుగుతాను. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీకు అప్లోడ్ చేస్తాను. మీరు Kuwait కి రావాలనుకున్నా చేయాలనుకున్నా ఇలాంటి వీడియోలు చూసుకొని ఏం పని ఎలా పని అనేది కూడా మీరు చూసుకొని రావచ్చు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.